రైతులందరికీ నమస్కారం అండి. Welcome to రైతు సమాచార వేదిక. ముందుగా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. మన తోటలో వచ్చేసి ప్రధానంగా ఇప్పుడు ఏంటంటే దోమ సమస్య కూడా ఎక్కువ ఉంది, అదేవిధంగా నల్లితో పాటు తామర పురుగు సమస్య ఉంది. కాబట్టి ఈ మూడింటికి కాంబినేషన్లో నేను బెస్ట్ కాంబినేషన్ అయితే ప్రోడక్ట్ అయితే చెప్తాను. తప్పకుండా మీరు ఈ విధంగా స్ప్రే చేయండి, మీకు 100 to 100% అయితే రిజల్ట్ వస్తుంది. అదేవిధంగా మనకు గ్రోత్తో పాటు ఫ్లవరింగ్ మాత్రం అద్భుతంగా వస్తుందండి, చాలా బాగా వస్తుంది, చాలా బాగా ఫ్లవరింగ్ అయితే వస్తుంది. వచ్చిన పూత మొత్తం బిందెగా సాగడానికి అయితే 100 to 100% అయితే వర్కౌట్ అవుతుంది. కాబట్టి తప్పకుండా మీరు ఈ విధంగా స్ప్రే చేయండి, మీకు మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. మనకు ప్రధానంగా ఇప్పుడు ఏంటంటే పైముడత సమస్య ఎక్కువ వస్తుంది. ఈ దోమ వలన ఏంటంటే పైముడత సమస్య ఎక్కువ వస్తుంది. అదేవిధంగా మనకు ఈ నల్లి వలన ఏంటంటే ఈ కొనలు మాడిపోవడం అయితే జరుగుతుంది. కాబట్టి గ్రోత్ అనేది ఆటోమేటిక్గా ఆగిపోతుంది. కాబట్టి తప్పకుండా మనకి ఈ ముడత సమస్య, అదేవిధంగా మనకు మాడిపోయిన తోట కూడా గ్రోత్ రావడానికి చాలా లక్షణంగా పనిచేస్తుంది. అదేవిధంగా మనకు ముడత ఉన్నా కానీ ఫ్లవరింగ్ మాత్రం అద్భుతంగా వస్తుందండి, అంత బాగా పనిచేస్తుంది అనమాట. సో ఈ విధంగా ఈ కాంబినేషన్ అయితే స్ప్రే చేయండి, మీకు 100 to 100% మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. మొదట వచ్చేసి మనకు ఏంటంటే ఇది బ్రిగేడ్ పవర్ అండి, ఎఫ్ఎంసీ వాళ్ళది బ్రిగేడ్ పవర్. మనకు ఇందులో వచ్చేసి ఏంటంటే మనకు ప్రాపగేట్ అండ్ టెక్నికల్ 50% అయితే ఉంటుంది. అదేవిధంగా మనకు బైఫెంత్రిన్ అనే టెక్నికల్ 5% కలిగి ఉంటుంది ఎస్సీ ఫార్ములేషన్లో. చాలా ఎక్సలెంట్ ప్రొడక్ట్ అండి. మీరు వీడియో ఎండ్ వరకు చూడండి, మీకు పూర్తి సమాచారం అయితే వివరంగా అర్థమవుతుందండి. మొదట వచ్చేసి బ్రిగేడ్ పవర్ మనకు ఎఫ్ఎంసీ వాళ్ళది. దీనిని ఎకరానికి వచ్చేసి మనం 500 ml పిచికారీ చేసుకోవచ్చు, హాఫ్ లీటర్. అదేవిధంగా దీంట్లో వచ్చే టెక్నికల్ వచ్చేసి ఏంటంటే ప్రాపగేటు, అదేవిధంగా బైఫెంత్రిన్, ఈ రెండు కాంబినేషన్ టెక్నికల్ అయితే కలిగి ఉంటుంది. మనకు నల్లికి అదేవిధంగా తెల్లదోమ పచ్చదోమకి చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుంది అనమాట. అదేవిధంగా దీనికి కాంబినేషన్ వచ్చేసి ఏంటంటే మనకు ఇది నిచినో జపాన్ వాళ్ళది టైచీ కానివ్వండి, లేకుంటే అదమా కంపెనీ వారిది టర్బుడ్ కానివ్వండి, ఈ రెండిట్లో ఏది దొరికితే తీసుకోండి. మనకు నిచినో జపాన్ వాళ్ళది టైచీలో వచ్చేసి మనకు టోల్పెన్ ఫైర్ 15% ఈసీ ఫార్ములేషన్ ఉంటుంది. చాలా ఎక్సలెంట్ ప్రొడక్ట్ అయింది ఇది. మనకు తామర పురుగు మీద చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుంది, బ్లాక్ త్రిప్స్ మీద టోల్ఫెన్ పైరెడ్ 15% ఈసీ ఫార్ములేషన్లో ఉంటుంది. మనకు తామర పురుగుకి చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుంది. దీని కాంబినేషన్ వచ్చేసి అనేది బ్రిగేడ్ పవర్ మనకు బైఫెంత్రిన్ ప్రాపగేట్ నల్లికి తెల్లదోమ పచ్చదోమకి చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుంది. సో మనకు ఇప్పుడు ఇటు తామర పురుగు నల్లి దాంతోపాటు దోమ కూడా కవర్ అయిపోద్ది. కానీ మనం ఎలక్ట్రోసీజ్మైట్ స్ప్రే చేసినట్లయితే మనకు తామర పురుగు అదేవిధంగా నల్లి మాత్రమే కంట్రోల్ అవుతుంది. కానీ ఇటు మనకు దోమ సమస్య కూడా ఉంది కాబట్టి మనకు తామర పురుగు నల్లితో పాటు దోమ కూడా కంట్రోల్ అవుతుంది. ఆ విధంగా మనకు ఈ కాంబినేషన్ అయితే సెట్ చేయడం జరిగింది. సో టైచీ లేకుంటే టర్బుట్, అదమా కంపెనీ వారిది టర్బుట్, లేకుంటే నిచినో జపాన్ వారిది టైచీ, ఈ రెండింటిలో ఏది అవైలబుల్ ఉంటే అది తీసుకోండి. దీనికి కాంబినేషన్గా వచ్చేసి ఇది ఎఫ్ఎంసి కంపెనీ వారిది బ్రిగేడ్ పవర్. మనము ఇది టైచీ వచ్చేసి పావు లీటర్ తీసుకోండి, 250 ml. కానీ బ్రిగేడ్ పవర్ వచ్చేసి హాఫ్ లీటర్ తీసుకోండి, 500 ml. ఈ రెండు కాంబినేషన్లో మనకు ఫ్లవరింగ్ రావడానికి, అదేవిధంగా మనకు మొక్క గ్రీనిష్గా గ్రోత్ రావడానికి చాలా ఎక్సలెంట్ ప్రొడక్ట్ అండి ఇది. ఇది నార్త్ బయోజెన్స్ వాళ్ళది విన్సివెన్ చాలా మంచి ప్రొడక్ట్ అండి. మనకు ఫ్లవరింగ్ మాత్రం అద్భుతంగా వస్తుందండి. ఈ మూడు కాంబినేషన్లో కనుక స్ప్రే చేసిన అయితే మనకు విత్ ఇన్ 3 to 4 డేస్లో మనకు తోట మొత్తము మనకు మల్లెపూల తోటలాగా నిగనిగలాడుతుంది. ఇది 100% అండి, అంత బాగా పనిచేస్తుంది వించివిన్ అనేది. మనకు పూత బాగా రావడానికి ఈ వించివిన్ అనే ప్రోడక్ట్ చాలా లక్షణంగా పనిచేస్తుంది. ఇందులో వచ్చేసి మనకు అమినో యాసిడ్స్ కలిగి ఉంటుంది, పుల్విక్ యాసిడ్ కలిగి ఉంటుంది, విటమిన్ B1, B12 ఇవన్నీ రకాల పోషకాలు అయితే కలిగి ఉంటాయి. మనకు పూత రావడానికి, పూత మనకు ముడత సమస్య ఉన్నా కానీ పూత మాత్రం ఎక్సలెంట్గా రప్పిస్తుంది, అంత బాగా పనిచేస్తుంది అనమాట వించివిన్. సో ఇటు టైచి లేకుంటే టర్బూట్ మనకు టోల్పెన్ పైరెట్ 15% ఈసీ ఫార్ములేషన్లో ఉన్న టెక్నికల్ ఇది. సో దీనికి ఇది తామర పురుగుకి. నెక్స్ట్ దీనికి కాంబినేషన్కి వచ్చేసి ఏంటంటే మనకు బ్రిగేడ్ పవర్, మనకు ప్రొపగేట్ టెక్నికల్ ఉంటుంది, అదేవిధంగా బైఫెంత్రిన్ ఉంటుంది. నల్లికి, తెల్లదోమ, పచ్చదోమకి చాలా లక్షణంగా పనిచేస్తుంది ఎఫ్ఎంసీ వాళ్ళది బ్రిగేడ్ పవర్. అది పావు, మనకు టైచి వచ్చేసి పావు లీటరు, బ్రిగేడ్ పవర్ వచ్చేసి హాఫ్ లీటరు. ఈ రెండు కాంబినేషన్తో పాటు వించివిన్ మనకు చాలా తక్కువ కాస్ట్లోనే దొరుకుతుంది, ఒక 450 నుంచి 500 రూపీస్లో దొరుకుతుంది. ఇది ఎకరానికి వచ్చేసి 50 ml మాత్రమే స్ప్రే చేసుకోవాలి వించివిన్. సో ఈ మూడు కాంబినేషన్లో కనుక స్ప్రే చేసినట్లయితే మనకు పైముడత సమస్య క్లియర్ అవుతుంది, అదేవిధంగా మనకు పూతల పురుగు క్లియర్ అవుతుంది, మనకు నల్లి సమస్య క్లియర్ అవుతుంది, తామర పురుగు సమస్య క్లియర్ అవుతుంది. వీటితో పాటు ఇప్పుడు మనకు హెవీగా ఏంటంటే దోమ సమస్య ఉంది కాబట్టి దోమ కూడా క్లియర్ అవుతుంది. సో ఆ విధంగా అన్నిటికీ కంట్రోల్ అవ్వడానికి ఈ రెండు కాంబినేషన్ అయితే చేయడం జరిగింది. వీటికి మనకు కాంబినేషన్లో వచ్చేసి మంచి నీట్గా గ్రోత్తో పాటు మనకు ఫ్లవరింగ్ మాత్రం అద్భుతంగా వస్తుంది వించివిన్ తోటి. సో ఈ మూడు కాంబినేషన్లో స్ప్రే చేయండి, మీకు అద్భుతమైన రిజల్ట్ అయితే ఉంటుంది. సో ఈ విధంగా స్ప్రే చేయండి ఫ్రెండ్స్. మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి. మనము బాగా మాడిపోయిన తోటకి ఏం స్ప్రే చేయాలో కూడా నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఆ విధంగా అయితే స్ప్రే చేయండి, మీకు మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. ఓకే, thanks for watching అండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, తోటి వారికి అయితే షేర్ చేయండి. Thanks for watching.